ఘన చరిత్ర కలిగిన సికింద్రాబాద్ పేరును, అస్తిత్వాన్ని దెబ్బతీయాలని సీఎం రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. సనత్ నగర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమావేశమైన తలసాని రేవంత్ రెడ్డి చెప్పేవన్నీ అబద్దాలే అని విమర్శించారు. సికింద్రాబాద్ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లు మల్కాజ్గిరి జోన్లో కలిపింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. భవిష్యత్తు తరాలకు నష్టం జరగకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్న ఆయన అస్తిత్వం, ఆత్మగౌరవంపై జరుగుతున్న దాడిని ప్రతిఘటించాలన్నారు. ఈ నెల 17న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి శాంతియుత ర్యాలీలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
హైదరాబాద్ యొక్క ఆత్మగౌరవం, అస్తిత్వం, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మనందరి అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఇట్లా ఒకవైపునేమో నిన్న చాలా క్లియర్ గా నేను అసలు ఎక్కడ తీసినా అనే విధంగా మాట్లాడి, ఒకవైపున అబద్ధాలు చెప్తూ రెండో వైపున వాళ్ళ కార్యక్రమాలు చేసుకొని పోతున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం 17వ తారీఖున జరిపేటువంటి ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి శాంతి ర్యాలీ కొంత సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.